మేము సినిమాలో కామెడీ చేస్తుంటామండి ఆ గీత గారేంటండి బాబు అదేం కామెడీ అండి నాకు నవ్వు వచ్చేస్తుందండి వరణి గజకర్ణ టక్కు టమారా అని అన్నీ ఏమైనా సీఎం గారు ఏంటి నీకు ఆయన దగ్గర ఉన్న బోల్డ్ విద్యలు బటన్ రెడ్డి గారి దగ్గర నువ్వు అవి నేర్చుకుని అభివృద్ధి ఎక్కడ చేసావే తల్లి నాకు ఏడుపు అనేది రాలేదు ఏ సినిమాలో నేను చూసి నేర్చుకోవాలి నేను ఆస్కార్ అవార్డు దగ్గరగా ఉన్నారే తల్లి నీ ఓటమి ఖాయం ఓడిపోవటం ఖాయం నువ్వు షెడ్కి వెళ్ళిపోవటం ఖాయం ఇంట్లో కూర్చుని జూన్ నాలుగో తారీఖున లక్ష అరవై వేల ఓట్లు పోలైతే లక్ష ఓట్లు పై పైగా పెదార్టీతో గెలుస్తారు మీరు డ్రామాలు మళ్ళీ ఈయన ఏమంటాడో ఇలా ఇలా కొట్టి ఈసారి గీతమ్మని గెలిపిస్తే మేము మీకు సీఎం ఇచ్చేస్తాం అంటే పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నాడని మీకు సీఎం ఇచ్చేస్తావా మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న చైర్మన్కి కూడా పనికిరాదాన్ని నేను చెప్తున్నా రాసుకోండి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చింద నీకు ఎవరు తెలుగుదేశం పార్టీ నీకు ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు చిరంజీవి గారి పార్టీ ఈ రోజు నువ్వేదో సంఘలు గుద్దుకుని బండలు గుద్దుకుని వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోయి నువ్వు గెలిచిపోతే నీకు ఇచ్చేస్తారంటే ఏమిస్తారు ఇస్తారు బొచ్చా నీకు ఇచ్చేది డిప్యూటీ సీఎం బట్ట అన్నట్టుగా ఉంది మీ అదవా డ్రామాలు ఇవన్నీ ఆపండి ప్రజలు మీ డ్రామాలని చీ అంటున్నారు ఉమ్మూస్తున్నారు ఇంకా మీకు బుద్ధి రావట్లేదు బ్రహ్మాండమైన మెజారిటీ తోటి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అంటే ఎవడో ఒక నిలబడితే అంటే నీ చెప్పేస్తే డిప్యూటీ సీఎం ఇచ్చేస్తారా మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి నువ్వు పెట్టిన అరవిందో ల్యాబొరేటరీ వల్ల కాలుష్యం వల్ల మొత్తం నాశనం అయిపోయింది ఈ రోజున ఎక్కడ చూసినా మా ఉన్న చేపలన్నీ నాశనం అయిపోతున్నాయి అవి తింట వల్ల మాకు కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని మత్స్యకారులు చెప్పి అని ఉమ్మూసినా కూడా మీకు బుద్ధి రాకపోతే ఈ డ్రామాలు గీత గీతగారు డ్రామాలు అంటే అయిపోయింది మీ గేలు దుకాణం బంద్ మీ చరిత్ర చీటీ చిరిగిపోయింది వైఎస్ఆర్సీపీకి బంగళం బాడేశ్వరి జనం మీకు ఇక్కడ నుంచి జాపల్ చెప్పలే జాంపల్ అంటారు అట్రు అలాగా ముప్పై మూడుకు ముప్పై నాలుగు మీరు పరిమితం అవుతారు రానున్నది కూటమి అద్భుతంగా నూట ముప్పై ఆరు సీట్లతోటి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతోటి ముందుకు పోతాం ఆ రోజున మీరు మమ్మల్ని చూసి గట్టిగా అని అప్పుడు ఏడావండి ఇప్పుడు కాదు